తోఫీక్,
హ్మ్.
సెకండ్ డే కదా?
Yes sir.
నిన్న ఫస్ట్ డే స్టీరింగ్, యాక్సిలేటర్ అర్థం అయ్యాయి.
అర్థమైంది.
స్టీరింగ్ ఎటు తిప్పితే మనం ఎటు వెళ్తున్నాం, యాక్సిలేటర్ ఎంత ఇస్తే బండి మూవింగ్ ఏ స్పీడ్లో వెళ్తుంది అనేది ఒక ఐడియా వచ్చిందా?
ఐడియా వచ్చింది.
స్టీరింగ్ మొత్తం ఎన్ని రౌండ్స్ తిరుగుతుంది?
One and half. Normal half అయితే త్రీ టైమ్స్ తిరిగింది.
రైట్. ఫుల్ రౌండ్ అయితే one and half.
One and half.
మళ్ళీ మనం లెవెల్ చేయాలనుకుంటే one and half back వచ్చేస్తాం.
ఆ! మళ్ళీ one and half back. హ్మ్.
రైట్. అయితే ఈరోజు క్లచ్, గేర్ హ్యాండ్ ఓవర్ చేస్తాను. నాలుగు కంట్రోల్స్ హ్యాండ్ హ్యాండిల్ చేయగలవా?
ఆ!
రైట్. బైక్ వచ్చు కదా?
వచ్చండి.
క్లచ్ ఫుల్గా మూసి స్లోగా రిలీజ్ చేయాలి. బైక్ అయితే చేతితో చేయాల్సి వస్తుంది, ఇది కొంచెం కాలుతో చేయాల్సి వస్తుంది.
సరే.
ఒకసారి క్లచ్ ఫుల్గా ప్రెస్ చేసి నీ లెఫ్ట్ లెగ్తో ఫుల్గా ప్రెస్ చేయి. రైట్. స్లోలీ రిలీజ్ చేయి. స్లోలీ. ఎస్. గేర్స్ కూడా క్లచ్ మూసి గేర్లు వేయాలి. న్యూట్రల్లో ఉంది ప్రజెంట్. ఫస్ట్ గేర్ కావాలనుకుంటే లెఫ్ట్కి వచ్చి ఫ్రంట్కి పుష్ చేయాలి.
ఆ!
First one. And second one అదే లెఫ్ట్ నుంచి బ్యాక్ రావాలి. థర్డ్ వన్ న్యూట్రల్లో పెట్టి స్ట్రైట్గా. Fourth as it is back. Fifth మళ్ళీ రైట్కి ప్రెస్ చేసి ముందుకు వస్తే ఫిఫ్త్, అలాగే బ్యాక్ వస్తే రివర్స్. న్యూట్రల్లో పెట్టాను. ఒకసారి ఫస్ట్ గేర్ వేయి.
ఓకే.
సెకండ్ గేర్ అదే లెఫ్ట్ నుంచి వెనక్కి రావాలి, లేకపోతే అది ఫోర్త్లోకి వెళ్ళే అవకాశం ఉంది.
హ్మ్.
థర్డ్ గేర్ సెంటర్లో పెట్టి స్ట్రైట్గా. ఫోర్త్ గేర్, ఫిఫ్త్ న్యూట్రల్లో పెట్టి రైట్కి లాగి ఎస్. మళ్ళీ రివర్స్ న్యూట్రల్లో పెట్టి రైట్. న్యూట్రల్. క్లచ్ మూసి ఫస్ట్ గేర్ వేసి స్లోగా క్లచ్ రిలీజ్ చేస్తూ ఉంటే బండి మూవింగ్ అవుతుంది. ఓకేనా? క్లచ్ ప్రెస్ చేసా చెప్పు.
ఇంకో డౌట్ ఉందండి. అంటే ఫిఫ్త్ గేర్‌లో నుంచి డైరెక్ట్ ఫస్ట్ గేర్ షిఫ్ట్ చేయొచ్చా? ఆహ్, చేయకూడదా?
ఆ స్పీడ్కి తగ్గట్టుగా. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు
అలా ఇప్పుడు హైవే మీద ఎక్కడి నుంచి వెళ్తున్నాననుకో, సడెన్‌గా ఏదన్నా అడ్డని బండి ఏదో వచ్చింది.
అవును
సడెన్ ఫిఫ్త్ గేర్‌నో డైరెక్ట్ ఫ ఫస్ట్ గేర్‌కి చేయొచ్చా?
ఫస్ట్కి వచ్చేవచ్చు. నీ స్పీడ్ జీరోకి వచ్చేస్తే ఫస్ట్కి వచ్చేవచ్చు.
ఆ! అంటే ఏమైనా ప్రాబ్లమ్ లేకపోతే ఫోర్త్‌కెళ్ళి మళ్ళీ థర్డ్‌కొచ్చాను.
అలాంటిది అవసరం లేదు. న్యూట్రల్లో పెట్టేసుకొని మనం ఫస్ట్కి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బైక్ అనుకో స్టెప్ బై స్టెప్ ఉంటాయి, ఒక్కొక్కటి దిగుతూ ఉండాలి.
ఆ! టక్ టక్ ఒకటి.
కానీ ఇది న్యూట్రల్లో పెట్టేసి నీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఆ స్పీడ్కి తగ్గట్టుగా zero to ten first gear, ten to twenty second gear, twenty to thirty third gear, అలా. అక్కడ నీ స్పీడ్ ఆల్మోస్ట్ ట్వంటీకి వచ్చేస్తే సెకండ్ గేర్ మెయింటైన్ మెయింటైన్ చేసేవచ్చు. క్లచ్ మూసి ఫస్ట్ గేర్ పోయి హ్యాండ్ బ్రేక్ తీసేసా. ఫస్ట్ గేర్ వేసాం కదా, స్లోగా క్లచ్ రిలీజ్ చెయ్యి. నువ్వు ఎంత స్లోగా క్లచ్ రిలీజ్ చేస్తే బండి అంత స్మూత్గా వెళ్తుంది. స్లో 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 స్పీడ్గా రిలీజ్ చేయడంలో ఈ స్పీడ్ అందుకుంది. రైట్ సైడ్ చూసుకుంటూ అలా రైట్లోకి వెళ్ళిపో. లెవెల్ చిన్నది లెఫ్ట్కి లాగు. అలాగే క్లచ్ ఫుల్గా రిలీజ్ చేసేసుకో. లెవెల్ క్లచ్ ఫుల్గా రిలీజ్ చేస్తావు కదా. ఇప్పుడు లైట్గా నీ రైట్ లాగితే యాక్సిలేటర్ లైట్గా, చిన్నది లెఫ్ట్కి రా, చిన్నది లెఫ్ట్, ఇంకా లెఫ్ట్, రైట్. నీ స్పీడ్ టెన్ దాటగానే క్లచ్ మూసి సెకండ్ గేర్ వేయాలి. రైట్, క్లచ్ మూసి యాక్సిలేటర్ వదిలేసి లెఫ్ట్ నుంచి వెనక్కి, లెఫ్ట్ పుషింగ్ ఇచ్చి వెనక్కి లాగితే అది సెకండ్లోకి వెళ్తుంది. స్లోలీ క్లచ్ రిలీజ్, చిన్నది లెఫ్ట్కి రా, రైట్, లెవెల్, మూవ్, లైట్గా యాక్సిలేటర్, ఇంకా లెఫ్ట్కి రా. ఎదురు యూటర్న్ చేద్దాం. రైట్ సిగ్నల్ వేసేసుకొని ఫస్ట్ గేర్లోకి వెళ్ళిపో. క్లచ్ మూసి ఫస్ట్ గేర్, చిన్నది లెఫ్ట్కి రా. ఇంకా ఇక్కడ నువ్వు ఎంత లెఫ్ట్కి వస్తే అక్కడ నీకు అంత ప్లేస్ ఉంటుంది. Full cutting, slowly clutch release, slowly wait, slowly clutch release, move move move. స్పీడ్గా వదిలేస్తున్నావు క్లచ్, స్పీడ్ బ్రేకర్ వస్తుంది. లైట్గా అలాగా క్లచ్ మూసే సరిపోతుంది. ఆ స్పీడ్ కొంచెం అలా ఎక్కి దిగేస్తుంది. స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత slowly clutch release, slowly clutch release, move move, లైట్గా యాక్సిలేటర్. రెండు మిర్రర్స్ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండు. నెక్స్ట్ కటింగ్లో యూటర్న్ చేద్దాం. రైట్ సిగ్నల్, రైట్ మిర్రర్ రెండు కన్ఫర్మ్ అయిన తర్వాత క్లచ్ మూసి ఫస్ట్ గేర్ వేసేసుకో. డివైడర్ ఎండింగ్ మన షోల్డర్ వరకు వచ్చిన తరువాత full cutting and clutch release, full cutting and clutch release, move move move. Slowly observe చేసుకుంటూ క్లచ్తోనే బండిని హ్యాండిల్ చేయగలగాలి. లెవెల్, నైస్, మూవ్, లైట్గా accelerator, accelerator, level, second gear, clutch మూసి లెఫ్ట్ నుంచి వెనక్కి, రైట్, మూవ్. మళ్ళీ ఎదురు స్పీడ్ బ్రేకర్ ఉంది, క్లచ్ స్లోలీ, మళ్ళీ ఒకసారి అలా క్లచ్ మూసేసి
అనేది కొంచెం.
move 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 move, right, move, level, slowly. నీ క్లచ్ మూవింగ్ మీద నీ డ్రైవింగ్ కూడా ఆధారపడి ఉంటుంది. క్లచ్ని ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలుగుతావో నీ డ్రైవింగ్ అంత స్మూత్గా ఉంటుంది.
U turn, same process. ఏంటంటే and
First gear, signal, handle దీనికి వచ్చినప్పుడు right మీద కన్ఫర్మ్ చేసుకుని షోల్డర్ దగ్గరికి వచ్చినప్పుడు you turn.
and right mirror right mirror కూడా కన్ఫర్మ్ చేసుకొని. So nice nice. Slowly clutch release and full cutting, full cutting. Speed అవుతుంది అనిపిస్తే మళ్ళీ క్లచ్ మూసేసేది. రైట్, అలా రైట్ దగ్గర చూసుకుంటే లైట్గా యాక్సిలేటర్, లైట్గా యాక్సిలేటర్ చేయగలుగుతున్నావు. నాలుగు కంట్రోల్స్ హ్యాండిల్ చేయగలుగుతున్నావు. సెకండ్ గేర్ క్లచ్ మూసి second gear, move, speed breaker, move. లెఫ్ట్లో బండి ఓవర్టేక్ చేస్తుంది. మిర్రర్స్ కూడా కొంచెం అబ్జర్వ్ చేస్తుండు. నువ్వు లెఫ్ట్లో చూడట్లేదు. మన వెనకాల నుంచి ఎవడు వస్తున్నాడు అనేది మనకు తెలియాలి. చిన్నది లెఫ్ట్ దగ్గర లెవెల్ మూవ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.